హార్ట్ ప్రాబ్లం ఉందని చెప్పారు కదా, దాని కొరకు మరి సంఘం అంతా ప్రార్థించడం నేను నమ్ముచున్నాను. సేవకుడు ప్రార్థన ద్వారా, సంఘ ప్రార్థన ద్వారా దేవుడు కుమారుడికి ఆయుష్ పొడిగించిండు. క్షేమంగా ఇంటికి చేర్చినందుకు దేవునికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. మరి దుఃఖములంతా నా ప్రభు తీర్చినందుకు దేవునికి మహిమ కలుగును గాక. మరి ఏంటంటే నేను చాలా బాధపడ్డా. ఏంటంటే అట్లా కుమారుడికి ఏమైనా అయితే, ఈ బుజ్జికి ఏమన్నా అయిద్దో ఏమో, వాళ్ళు 15 రోజులు ఉంచారు, తల్లి పాలు కూడా లేవు పాప కుమారుడికి. కేవలం చేతికి ముక్కులో పైపులు పెట్టి ఉంచితే సెల్లులో చూస్తే నాకే అసలు దుఃఖం ఆగలే ఆ కుమారుని చూస్తే. ఇన్ని రోజులు మోసింది కదా, 10 నెలలు మోసింది. దేవుడు అన్యాయస్తుడు కాదు, ఆయన నమ్ముకున్న బిడ్డలు విడిచిపెట్టే దేవుడు కాదు. నా కుటుంబంలో చాలా మేలులు చేసిండు. అదేవిధంగా నేను ప్రార్థించినప్పుడు నా అన్న వాళ్ళ కుటుంబంలో కూడా దేవుడు మేలులు చేయాలి అని నేను చాలా ప్రార్థన చేసి, దేవా వారికి నేను ప్రార్థన చేస్తున్నా కానీ మా యొక్క ప్రార్థన సంఘం కూడా ప్రార్థిస్తుంది, సేవకుడు కూడా ప్రార్థిస్తుండు కదా ప్రభు, నీ నామం మహిమపరచబడాలి వారికి చెప్పిన ప్రార్థిస్తున్నాం మేమందరం. ఏం కాదు బుజ్జి, నీ బాబు నీ కొడుకు ఏం కాదు తగ్గిద్దని మేము బలపరిచిన, అది నిజం కావాలి ప్రభు అని చెప్పి నేను ప్రార్థన చేసినప్పుడు దేవుడు ప్రార్థన ఆలకించి స్వస్థతనిచ్చి ఆయుష్ను పొడిగించి క్షేమంగా ఇంటికి తీసుకొచ్చిండు నిన్న. అందుకు దేవునికి మహిమ కలుగును గాక. అదే విధంగా మరి నా పెద్ద కుమారుడి విషయంలో మేము అనుకున్నాం అసలు ఇతను చదువుతాడో చదవడో అని. దేవుడు ఫస్ట్ ర్యాంక్లో పాస్ చేసి మరి మంచి సీట్ ఇచ్చినందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. వారి యొక్క నా పిల్లల భవిష్యత్తు కొరకు నేను ఎంతగానో ప్రార్థిస్తున్నాను. వారి యొక్క భవిష్యత్తుని దేవుడు దీవించి ఆశీర్వదించులాగున మరి నా కొరకు, నా కుటుంబం కొరకు, మరి మా అన్నయ్య వాళ్ళ కుటుంబం కొరకు మరి మీరందరూ ప్రార్థించండి. మీ కొరకు, మీ కుటుంబం కొరకు ప్రార్థిస్తాను. మరి సేవకుడికి మరొకసారి నా యొక్క వందనాలు తెలియజేసుకుంటున్నాను. తెలియగానే ప్రార్థన చేసి ఎలా ఉంది ఎలా ఉందని అడిగి తెలుసుకొని ప్రార్థన చేసే సేవకుడిని మాకు ఇచ్చినందుకు దేవునికి వందనాలు చెల్లించుకున్నాను. అదేవిధంగా సంఘం అంతా కూడా ప్రార్థన చేసిరని నేను నమ్ముచున్నాను. సంఘ ప్రార్థన ద్వారా కుమారుడు స్వస్థత కలిగింది, బలము శక్తి కలిగి క్షేమంగా ఇంటికి తీసుకొచ్చారు. అందుకు మీ అందరికీ నాకు వందనాలు చెల్లించుకుంటున్నాను. ఇటు చిన్న సాక్ష్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.